హాయ్ అరా, హాయ్ హాయ్. ఇది లైనింగ్ బ్లౌజ్ అయితే నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక పావు ఇంచి ఖర్చులకైతే ఉంచుకోవాలి. ఆ ఉంచిన తర్వాత మనం నడుము పొడుగు కూడా చూసుకున్నాం కదా, మార్క్ వేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా పెట్టుకొని, ఇది ఇలాగేంటంటే డీప్ మెడ ఉన్న వాళ్ళకి అవ్వదు, మెడ తక్కువ ఉన్న వాళ్ళకే అది అవుతుంది మనకి ఇలాగా మార్క్ చేసుకున్నందుకు. ఇప్పుడు చూసారు కదా, ఇలా కూడా నేను కొలత వేసాను. ఈ విధంగా మనం మార్క్ వేసుకొని ఇలా మళ్ళీ మనం ఇలా స్కేల్తో మార్క్ వేసుకోవాలి. చూసారు కదా ఎలా మార్క్ వేసానో. ఇలా మార్క్ వేసుకున్నాం కదా, మెడకు తీసుకుంటున్నాం. మెడ ఎంతో కాదు, 2.5 ఇంచులు తీసాను. ఇదేమో షోల్డర్ కొలిసి కరెక్ట్గా వేసాను. షోల్డర్ ఎంత ఉంటే అంతే వేసాను. నా అంచనా ప్రకారంగా అయితే నేను వేయలేదు. మనకి ఎప్పుడు షోల్డరు బ్లౌజ్ని పెట్టుకొని కొలుసుకోవాలి, ఇంత అంచనాగా అయితే మరి వేయొద్దు. ఎందుకంటే ఆ షోల్డర్ దగ్గరే కంపల్సరీ బ్లౌజు పాడైపోతుంది, జబ్బలు అవి జారిపోతాయి. ఇది ఒక టిప్ అనుకోండి. ఇలాగైతే నేను మార్క్ చేస్తాను. మీరు ఈ విధంగా మీరు మార్క్ చేస్తే బ్లౌజు చాలా బాగా వస్తుందర్రా మనం కుట్టుకుంటే. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఈ లెక్క మీదే కదా నేను కుడుతున్నాను, కట్ చేసుకొని ఇలాగే కదా కుడుతున్నాను. ఇప్పటికీ చెప్తున్నాను కదా, చాలామంది కుట్టండి కుట్టండి అని అడుగుతారు. నేనైతే అందరి ఒప్పుకోను, మీకు తెలుసు కదా. నేను ఎక్కువ కుట్టలేనని చెప్పేసి ఒప్పుకోలేకపోతున్నాను. లేకపోతే కంపల్సరీ అయితే నేను అందరిలాగే చక్కగా ఉంటే నేను కుట్టేసుకుందును. మనకేమీ డబ్బులు ఊరికే రావు కదా, మనం కష్టపడితేనే డబ్బులు వస్తాయి. అందుకనే చెప్తున్నాను. ఈ విధంగా ఇలా మార్క్ చేసుకొని, ఈ చూసారు కదా హ్యాండ్స్ ఎంత వెడల్పు ఉందో మనం కొలత వేసుకొని ఇలా చూసుకోవాలి. ఇదిగో ఇలా కొలిసాను చూసారు కదా, చూసి ఇప్పుడు హ్యాండ్స్ ఇలాగా నేను మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా లోతుకి కూడా నేను మార్క్ వేసాను. కానీ లోతు ఇప్పుడైతే నేను తీయను, ఎప్పుడు బ్లౌజ్ కుట్టేటప్పుడే తీస్తాను. మీరు చూసారో లేదో కానీ నాకు తెలియదు, కానీ ఎప్పుడు మట్టుకు నేను అలాగే కుట్టేటప్పుడే లోతు తీస్తాను. ఇది నేను మెడ కట్ చేయలేదు, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ ఇది. వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. అది మనకి ఏంటంటే వాళ్ళు వర్క్ది ఇంకా చాలా అదే ఏటంటారో నాకు తెలీదు. కుందన్స్ చెమికీలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ గమ్ముతో ఇంకా అంటించాలంట. మనకి కుట్టేసి ఇచ్చిమన్నారు. కుట్టేసి ఇచ్చేసిన తర్వాత గమ్ముతో అంటించుతారట, అంటించుకుంటారంట. అందుకనేసి మనమైతే కుట్టేసి ఇచ్చేస్తున్నాం అంతే. అయితే అవేమీ చెమ్కీలు కుందన్స్ లేకే ఏటో కానీ పెద్ద అందం అనిపించలేదు. అవన్నీ వాళ్ళు పెడితే ఆ లుక్ వస్తుందేమో, మరి బ్లౌజు ఆ లుక్ వస్తుందేమో, క్లాత్ అదే ఆ వర్కు నాకైతే తెలియదు. నాకైతే ఇప్పుడు అసలు నచ్చలేదు వర్క్. మరి ఏంటి ఇలాగుందో అనుకున్నాను నేను. ఇదిగండి, ఇది ఇలా మనం కొలుసుకొని ఇంచున్నర అలాగా మనం వేసుకోవాలి. ఇంచున్నర వేసుకుంటే సరిపోతుంది. ఇది మనం మెడకి ఎంత తీసాం, 2.5 ఇంచులు తీసాం. 2.5 ఇంచులు తీస్తే ఇది మనం 2.5 ఇంచులు మార్క్ వేసుకుందాం. డ్రాప్స్ల దగ్గర 2.5 ఇంచులు కంపల్సరీ వేసుకోవాలి. ఈ డ్రాప్స్లు కూడా 2.5 ఇంచులు. ఎలాగంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే 3 ఇంచులు వేసుకోవాలి కంపల్సరీ. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే 2 ఇంచులన్నర వేయాలి. ఎందుకంటే మళ్ళీ ఆ పార్ట్ లూజుగా ఉందంటారు. మనం 3 ఇంచులు వేసామనుకో లూజుగా ఉందండి, చెస్ట్ అంతా లూజుగా ఉందంటారు. అలా కాకుండా మనము దీని ఆది బ్లౌజ్ని పెట్టుకొని కరెక్ట్గా మనం మార్క్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి బ్లౌజు. ఇంకేం మాట్లాడవసరం లేదు. కుడితే టీచింగ్ సూపర్గా వస్తుంది. అయితే మనము ఈ ముందు భాగం కూడా మనం కట్ చేసుకున్నాం, హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకుందాం. లైనింగ్ కాదు, మెయిన్ పేపర్ లైనింగే కదా మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం. అయితే ఇప్పుడు మెయిన్ పేపర్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి వర్క్. మీకు ఏమైనా లుక్గా ఉందా? నాకైతే ఏమనిపించలేదు అసలు.
అయితే ఇది చూసారు కదా, లెవెల్గా చూసుకోవాలి. లెవెల్గా మనం చూసుకొని రెండు పక్కల మనకి బాగా వచ్చిందా, ఒక పక్క అదే ఒక లెవెల్గా వచ్చిందా లేదో చూసుకొని మనం ఇలాగా కట్ చేసుకోవాలి. అయితే ఇది కట్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ ఎగస్ట్రానే కట్ చేసుకోవాలి, మళ్ళీ చెప్పలేము కదా ఎలా ఉంటుందని చెప్పేసి. అందుకని మన ఎగస్ట్రా ఇది కుట్టడం అయితే షార్ట్ వీడియోలోని పెట్టానండి. ఎలా కుట్టానో అంత షార్ట్ వీడియోలో పెట్టానండి. మళ్ళీ ఎక్కువ పెట్టినా మీరు ఎవరు చూడట్లేదు, అందుకే ఇవే చిన్న చిన్న ముక్కల మీద పెట్టుకొచ్చాను. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే లేవండి. అలా ఏంటంటే హ్యాండ్స్కి వేయించుకోలేదు. బార్డర్ చాలా బాగుంది కదా, ఈ బార్డర్ తగ్గలాగానే వేసారు కాదు. ఈ బార్డర్ మీద నెమలీలు ఉన్నాయి కదా, అందుకేనేమో మెడకు కూడా నెమలీలు వేశారు. ఇది చూడండి ఎలా పెడితే, ఇలా మామూలుగా పెడితే ఇవి తిరగబడినట్లు ఉన్నాయి కదా, అందుకని సరేలే వాళ్ళని అడిగి చూద్దామని చెప్పేసి నేను ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసి ఉంచేస్తే తర్వాత వాళ్ళు ఎలాగ వేయమంటే ఈ బార్డర్ కిందకి వేయమంటారా లేకపోతే పైకి వస్తే బాగుంటుంది. లెమలీలు తిన్నంగా ఉంటాయి, లేకపోతే ఇలా తిరగబడిపోయినట్లు ఉంటాయి. అందుకని కూడా నేను ఆలోచించి ఇంకా నేను కట్ చేయలేదు. ఎలా చేయమంటారో చూద్దామని చెప్పేసి అది మామూలుగా కట్ చేసి వదిలేశాను. ఇక్కడ చూడండి ఎలాగేసారో వర్క్ నాకు తెలియదు, కానీ ఇగో క్లాత్ అయితే మట్టుకి ముక్క అతకడం వస్తుంది చూసారా, రెండు పక్కల ముక్క వస్తుంది. ఈ రెండు పక్కల ముక్క అతుకొస్తుంది చూడండి. వాళ్ళు ఇరుకులు వేసినట్లు వేసారు, ఇంకొంచెం పైకి వేసినా మనకి సరిపోను. కుట్టిన వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కానీ ఎందుకండి, కొలతలు సరిగ్గా వేసి కుట్టొచ్చు కదా చక్కగా వర్క్వి. మనకి కుట్టిన వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళు ఎలాగా కుట్టేసి పడేసినా బాగానే కుట్టారు కదా మాకు వచ్చేసరికి ఇలా ముక్క అతుకొచ్చింది, ఈ విధంగా ముక్క అతుకొస్తుంది. అందువల్ల నేను కొంచెం ఇబ్బంది పడుతున్నానండి. ముక్క అతుకొచ్చినా పర్వాలేదు, అతుకొచ్చింది ఎందుకు అతుకొచ్చింది అని ఒకళ్ళు అడిగితే మనం ఏం చేయలేము కదా, అందుకని చెప్తున్నాను. మామూలు బ్లౌజ్ అయితే సరిపోలేదంటే అతుకొచ్చినా పర్లేదు. ఈ బ్లౌజ్ చూసారు కదా ఎంత క్లాత్, చాలా పెద్ద క్లాత్, ఇందులో కూడా అతుకొచ్చిందంటే వాళ్ళ ప్రాబ్లం. ఎందుకనే మంచిదిలే ఈ వీడియో చూపిద్దాము వాళ్ళ.